హలో హాయ్ అండి, తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీని కొరకు ముందుగా 1 కేజీ చేపలను తీసుకొని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం, పెరుగు వేసి బాగా కడిగి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి 1 నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 4 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి ఉల్లిపాయ ముక్కలు రంగు మారేలా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 4 మీడియం సైజు టమాటాలని పేస్టులా చేసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు కొద్దిగా పల్లీలు, నాలుగు జీడిపప్పు ముక్కలు, కొద్దిగా నువ్వులు వేసి మెత్తని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకుని కూడా వేసి మెత్తని పేస్టులా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూసినట్లయితే టమాటా పేస్ట్ అంతా ఉడికింది కదా. ఇప్పుడు 2 టీ స్పూన్ల అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యాక 1 కప్పు చింతపండు రసం వేసి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మరిగించుకోవాలి. చూశారు కదా, పులుసు ఇలా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 2 టీ స్పూన్ల పల్లీల పౌడర్, 2 టీ స్పూన్ ఉల్లిపాయ కరివేపాకు పేస్టు, హాఫ్ టీ స్పూన్ మెంతుల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి 2 టీ స్పూన్ల గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మరొకసారి కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.